అందరికీ హాయ్ అండి. ఇది LG front load washing machine direct drive. మనకి దీని కంప్లైంట్ వచ్చేసి మిషన్ ఆన్ చేయగానే ఈ విధంగా డిస్ప్లే మీద PE ఎర్రర్ అని వస్తుంది. మనకి PE ఎర్రర్ వచ్చిందంటే 100% మనకి ప్రెజర్లో కంప్లైంట్ అండి. ఒకసారి మనకి మిషన్ అనేది మీద పెనల్ ఉంటుంది కదా, ఆ పెనల్ అనేది ఓపెన్ చేసుకొని చూస్తే చూడండి, మనకి మిషన్లోకి ఎలకలు అయితే వెళ్ళిపోయాయి. ఎలకలు వెళ్ళిపోయి చెత్త అంతా కూడా పెట్టేసాయి. దాంతోపాటు మనకి ప్రెజర్ లాక్ సంబంధించినట్టు కనెక్టర్ ఉంటుంది కదా, ఆ కనెక్టర్ అనేది ఎలకలు అనేది డ్యామేజ్ చేసేయండి. చూసారా, మనకి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మనకి కనెక్టర్లో రెండు వైర్లు అనేది ఎలకలు కొరికేసాయి. దీనివల్ల ఏంటంటే మనకి ప్రెజర్ లాక్ అనేది పీసీబీకి కనెక్ట్ అవ్వలేదు. దానివల్ల మనకి డిస్ప్లే మీద PE ఎర్రర్ అనేది వచ్చింది. సో దాంతోపాటు ఇంకా ఎలకలు ఏమైనా వైర్లు అనేది డ్యామేజ్ చేసా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎలకలు వెళ్ళాయంటే చిన్న చిన్న వైర్లు కొరికేస్తాయి. సో మనకి ఒక ప్రెజర్ లాక్ ఎర్రర్ వైర్లు తప్ప ఉన్న ఏ వైర్లు కూడా అవి టచ్ చేయలేదు. ఇది మనకి మిషన్ అంతా నీట్, ఓన్లీ ఈ వైర్లు మాత్రమే కొరికాయి. సో మనం ఈ వైర్లు అనేది సోల్డరింగ్ అయితే చేసుకోవాలి. నార్మల్గా అయితే ఇది ప్లగ్ అయితే రీప్లేస్మెంట్ చేసుకోవాలి, సోల్డరింగ్ వల్ల మాత్రం అవుతుంది. సో మనం ఈ వైర్లు అనేది సోల్డరింగ్ చేస్తాను. చూడండి, మనకి సోల్డరింగ్ అయితే అయిపోయింది. ఒకసారి మనం పీసీబీకి అయితే కనెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం పీసీబీకి అయితే కనెక్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి మిషన్ అయితే ఆన్ చేద్దాం. ఒకసారి మీకు ఆన్ చేసి కూడా చూపిస్తాను. చూడండి, మనకి మిషన్ అయితే ఆన్ అయిపోయింది. సో ఒకసారి క్విక్ వాష్ పెడతాను, 30 మినిట్ వాష్. మనకు వాషింగ్ అయితే అవుతుంది. కొన్ని సందర్భాల్లో మనకి ఎలకలు అయితే ఏం డ్యామేజ్ చేయవు, ఆటోమేటిక్గా డిస్ప్లే మీద PE ఎర్రర్ వస్తుంది. అలాంటప్పుడు మనం కంప్లీట్గా ప్రెజర్ లాక్ని అయితే రీప్లేస్మెంట్ చేసుకోవాలి. సో చూడండి, మనకి వాషింగ్ అయితే అవుతుంది. మనకి డ్రమ్ కూడా తిరుగుతుంది. చూడండి, మనకి డ్రమ్ కూడా తిరుగుతుంది. సో మనకి మిషన్లో కంప్లైంట్ అయితే అయిపోయింది. ఒకసారి స్పిన్ కూడా పెడతాను. మనకి స్పిన్లో ఎలాంటి ఎర్రర్ అయినా ఈజీగా తెలిసిపోద్దండి. స్పిన్ అయిందంటే 100% మనకి మిషన్లో కంప్లైంట్లు ఏం లేనట్టే. పీసీబీ సైడ్ ఓన్లీ, అంటే డ్రమ్ సైడ్ కాకుండా పీసీబీ సైడ్ ఏమైనా ఎర్రర్ కోడ్స్ ఏమైనా సరే మనకి స్పిన్లో తెలిసిపోతాయి. స్పిన్ ఆగిపోయిందంటే మనకి ఎర్రర్ కోడ్స్ అనేవి 99% లేనట్టే. మనకి స్పిన్ అయితే అవుతుంది. సో మనం ఇదివరకు ఓపెన్ చేసాం కదా మీద పెనలో, అది యాస్టీస్గా క్లోజ్ చేసుకొని బ్యాక్ సైడ్ రెండు స్క్రూస్ ఉంటాయి, రెండు స్క్రూస్ కూడా ఫిట్ చేసుకోవాలి. సో మనకి స్పిన్ అయితే అవుతుంది మిషన్ కంప్లీట్గా. మనకి మిషన్ యొక్క కంప్లైంట్ అయితే అయిపోయింది. ఓకే అండి, thank you.